Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే నేను లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను అండి. ఇలా మనకి బ్లౌజ్ పీస్కి అయితే ఇప్పుడు స్టోన్స్ వస్తున్నాయి కదా ట్రెండింగ్గా, అలాంటప్పుడు మనం రెగ్యులర్గా స్టిచ్చింగ్ చేసినట్టుగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ వేసుకొని పైనుండి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాం కదా. అలా చేసుకున్నట్టయితే ఇప్పుడు మనకి స్టోన్స్ అనేవి అడ్డుగా వచ్చి నిడిల్ అనేది విరిగిపోతుందండి. అలా కాకుండా ఈ టిప్ అయితే ఫాలో ఫాలో అయ్యి స్టిచ్చింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడ మీకు నీట్గా వస్తుంది, నిడిల్ అనేది విరిగిపోకుండా. ఇలా మనకి నిడిలు ఇలా వంకర్లు పోతాయి కదా, అలా ఏది పోకుండా వస్తుందండి. ఇలా మనము లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి పైనుండి అయితే తెలిసిపోతుందండి. ఇది నేను లోపలికి రివర్స్ అయితే తీస్తున్నాను, నెక్ అయితే వేయట్లేనండి. వాళ్ళు అలాగే స్టిచ్చింగ్ చేయమన్నారు. అయితే మనకి ఇలా తెలుస్తుంది కదా, ఇలా కనిపించినప్పుడు స్టోన్స్ అనేవి లాగేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకునేటప్పుడు మనకైతే స్టోన్స్ ఈజీగా కనిపిస్తాయి. అలా మనకి అడ్డున్న స్టోన్స్ మాత్రమే తీసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అండి. అలాగే మనం రెగ్యులర్గా స్టిచ్చింగ్ చేసేటట్టుగా వేస్తే మాత్రం స్టోన్స్ అడ్డు తగిలి మనకి నిడిల్ అనేది విరిగిపోతుంది. ఇలా సెట్ చేసుకొని మొత్తము ఇలాగే తీసేసుకొని మనం నెక్ ఎలా ఉందో అలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా ఓన్లీ మనకి నిడిల్కి పాదానికి అడ్డు వచ్చే స్టోన్స్ మాత్రమే తీసేసుకోవాలి. తీసేసుకొని మన నెక్ అనేది ఎలా ఉందో అలాగే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనము ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నెక్ ప్యాటర్న్ ఉంటుంది కదా, అదైతే కటింగ్ చేసుకోవాలి. అలా చేసుకునేటప్పుడు మనకి లోపలికి కొంచెం అయితే క్లాత్ ఉంచుకుంటాం కదా పావించు, ఆ లోపల ఇంకా వేరే ఏమన్నా స్టోన్స్ ఉన్నట్టయితే వాటిని కూడా రిమూవ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ అయితే చేసుకోవాలండి. కటింగ్ చేసుకున్న తర్వాత మనం ఇలా నెక్ రౌండ్ చుట్టూ ఇలా టక్స్ అయితే ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకొని మొత్తము మనము రివర్స్ తీసేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవడమే. ఇలా రివర్స్ తీసేసుకున్న తర్వాత మీది నుంచి వెళ్ళి మనకైతే ఎలాంటి స్టోన్స్ అయితే ఉండవు. అలాగే మొత్తం చెక్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. నార్మల్గా మనం నెక్ వేసిన పైపింగ్ వేసినా కూడా ఇలాగే వేసుకోవచ్చు. ఇలా వేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఇలా మనకి ఇంకా పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే బ్లౌజ్ ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా పైపింగ్ వేసుకోవచ్చు అండి. అది ఆ వీడియో కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే యూజ్ అవుతుంది అనుకుంటే చూడండి ఫ్రెండ్స్. అదైతే థ్రెడ్ పైపింగ్తో అయితే చేశాను. ఒకసారి ఎవరైనా ఎవరికైనా చూడాలనుకుంటే చూడండి. ఓకే అండి. ఇలా మొత్తము మనము నెక్కు చుట్టూ ఇలాగే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఏమన్నా స్టోన్స్ అడ్డుగా ఉంటే అవన్నీ తొలగించుకుంటూ సెట్టింగ్ లైనింగ్ అనేది సెట్టింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ఇలా ఇప్పుడు అయితే మొత్తం వేసేసుకున్నాను నేను, చూడండి. ఇప్పుడు నేను ఎమ్మింగ్ అయితే చేయడం లేదు కదా, అందుకని ఒక పాదం ఇంచు గ్యాప్ తోటి ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను.
వేసుకున్న తర్వాత మనం మీద నుండి ఇలా మొత్తం ఒక పాదం ఇంచు గ్యాప్ తోటి అయితే ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలా మొత్తము నెక్ చుట్టూరా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనమైతే ఇది సైడు స్టిచ్చింగ్ వేసుకుంటాం కదా, లాంగ్ కుట్టు పెట్టి మొత్తం జాయింటింగ్ అయితే చేసుకుంటాం కదా, దాన్ని కూడా మనం ఇలా చూసుకుంటూ అది కూడా పైనుండే చేసుకోవాలండి. రివర్స్ పెట్టి చేసుకుంటే కూడా స్టోన్స్ మనకి కనిపించవు కదా, అందుకనే ఇలా నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలాగే మొత్తము పైనుండి జాయింటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు కూడా మనకి ఏదన్నా ఒక స్టోన్ అడ్డంగా ఉంటే ఇలా పైనుండి మనకి కనిపిస్తూ ఉంటుంది కదా, దాన్ని రిమూవ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నా కూడా బాగానే వస్తుంది. ఇలా చెక్ చేసుకుంటూ మొత్తం అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనకు ఒక టూ ఇంచెస్ అయితే మార్జిన్ పెట్టుకుంటాం కదా స్టిచ్చింగ్ లాస్ట్ సైడ్ స్టిచ్చింగ్ వేసుకోవడానికి. ఆ సైడ్ స్టిచ్చింగ్లో ఉన్న టూ ఇంచెస్ మధ్యలో ఉన్న స్టోన్స్ అయితే తీసేసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ అయితే చూసుకుందామండి. ఇలా టూ ఇంచెస్ అటు టూ ఇంచెస్ ఇటు టూ ఇంచెస్ అయితే తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మనం డాట్స్ వేసుకుంటాం కదా, ఆ డాట్స్ మధ్యలో కూడా ఏమన్నా స్టోన్స్ ఉంటే కూడా తీసేసుకోవాలి. అలాగే మనము హ్యాండ్స్ జాయింటింగ్ దగ్గర ఇక్కడ నడుము బెల్ట్ అయితే వేసుకుంటాం కదా, దాని దగ్గర ఏదన్నా స్టోన్స్ అడ్డుగా ఉంటే మొత్తం ఒకసారి చెక్ చేసుకొని తీసేసుకున్న తర్వాత మనమైతే ఇలా డాట్స్ వేసుకునే దగ్గర కూడా మనం చూసుకొని చెక్ చేసుకొని డాట్స్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. స్టోన్స్ ఉంటాయి కదా, టైం అయితే ఎక్కువగానే పడుతుందండి. అలాగే మనము ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. స్టోన్స్ లేకుండా ఫ్రంట్ పార్ట్ కూడా పైనుండే పెట్టి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలా అయితే మనం ఎప్పుడు వీడియో చేసినా కూడా నోటిఫికేషన్గా వస్తుంది. మన ఛానల్లో అయితే లైవ్ వీడియోస్, షార్ట్స్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. అలాగే శారీస్కు సంబంధించినవి స్టిచ్చింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తున్నాయండి. మన ఛానల్లో ఈ వీడియో నచ్చిన వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇది ఫ్రంట్ పార్ట్ కూడా పైనుండే వేసుకున్నాను నేనైతే. పైనుండే ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకొని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని మొత్తం అలాగే అటాచ్ అయితే చేసుకోవాలండి. ఇలాగే రివర్స్ తీసుకొని మొత్తం అయితే మనం పైనుండి ఒక స్టిచ్ అయితే వేసుకొని మొత్తం అటాచ్ అయితే చేసుకోవాలండి. అటాచ్ చేసుకొని మొత్తం ముందుగా మనము బ్యాక్ పార్ట్ అయితే ఎలా అటాచ్ చేసుకున్నామో అలా స్టోన్స్ అన్నీ తీసుకుంటూ మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఆ స్టోన్స్ అడ్డు పడితే మనకి నీడిలు విరగడమే కాకుండా లోపల టంచను పక్కకు జరగడం అలాంటి. ఫైనల్గా బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Okay friends.